చాలా కాలం క్రితం ప్రాచీన భారతదేశంలో విష్ణు శర్మ అనే తెలివైన పండితుడు యువరాజులకు జీవిత పాఠాలు నేర్పడానికి ఒక ప్రత్యేక మార్గాన్ని సృష్టించాడు. అతను తెలివి, జ్ఞానం మరియు నైతికతలతో నిండిన జంతు కథలను ఉపయోగించాడు. ఈ కథలు ప్రసిద్ధ పంచతంత్ర కథలుగా మారాయి. ఈ రోజు మనం అలాంటి ఒక కథను మీకు అందిస్తున్నాము, కోతి మొసలి కథ. స్నేహం, ద్రోహం మరియు శీఘ్ర ఆలోచన గురించిన ఒక తెలివైన కథ. ఒక విశాలమైన నది ఒడ్డున ఒక పొడవైన నేరేడు చెట్టు ఉంది. ఒక తెలివైన చిన్న కోతి దానిపై నివసించేది. ప్రతిరోజూ పండ్లు సంతోషంగా తింటూ ఉండేది. ఒకరోజు వేడి మధ్యాహ్నం అలసిపోయి ఆకలితో ఉన్న మొసలి నది నుండి బయటకు వచ్చి కోతి చెట్టు కింద కూర్చుంది. దయగల కోతి, రండి మిత్రమా, ఈ తీయని పండ్లు తిని ఇక్కడ విశ్రాంతి తీసుకోండి అని అంది. ఆ రోజు నుండి కోతి మరియు మొసలి మంచి స్నేహితులుగా మారాయి. ప్రతిరోజు కోతి తన పండ్లను పంచుకునేది మరియు వారు సంతోషంగా మాట్లాడుకునేవారు. ఒకరోజు మొసలి తన భార్య ఇంటికి కొన్ని పండ్లను తీసుకెళ్ళింది. కాని ఆమెకు అవి నచ్చలేదు. ఆమె ఇలా అంది, కోతి అంత తీయని పండ్లు తింటుంటే దాని హృదయం ఎంత తీయగా ఉంటుందో ఊహించుకో. ఆమె మొసలిని కోతి హృదయాన్ని తీసుకురమ్మని కోరింది. నిస్సహాయంగా భావించిన మొసలి తిరిగి వెళ్ళి, ప్రియమైన మిత్రమా, నది అవతల ఉన్న నా ఇంటికి రా అని అన్నది. సంతోషంగా తల ఊపింది కోతి. కోతి మొసలి వీపు మీదకు దూకింది. వారు నది మధ్యలోకి చేరుకోగానే మొసలి, క్షమించండి, నా భార్యకు మీ హృదయం కావాలి అని అంది. తెలివైన కోతి ప్రశాంతంగా, అరెరే, నేను నా హృదయాన్ని చెట్టు మీద వదిలేశాను. నన్ను తిరిగి తీసుకెళ్ళు, నేను దానిని నీకు ఇస్తాను అని అంది. వాళ్లు ఒడ్డుకు చేరుకోగానే కోతి చెట్టు మీదకి దూకి నవ్వింది. ఎవరు తమ హృదయాన్ని చెట్టు మీద ఉంచుతారు అని అతను అన్నాడు. గుర్తుంచుకోండి, మనస్సు యొక్క ఉనికి బలం కంటే శక్తివంతమైనది.